మీడియా వెహికల్ ముసుగులో గంజాయి రవాణా. వరుసగా నాలుగు సార్లు వర్కౌట్ అయిన ప్లాన్ ఐదోసారి బుక్ అయ్యారు. అనుమానంతో వెంటాడి పట్టుకున్న పోలీసులు. గంజాయి రవాణాపై పోలీసులు ఎక్కడికక్కడే కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడంతో గంజాయి స్మగ్లర్లు కొత్త ప్లాన్లు రెడీ చేస్తున్నారు. ఈసారి ఏకంగా గంజాయి స్మగ్లర్లు మీడియా ముసుగులో రవాణా ప్రారంభించారు. కేరళకు చెందిన ఇద్దరు వ్యక్తులు వరుసగా నాలుగు సార్లు మీడియా ముసుగులో ప్లాన్ వర్కౌట్ చేసిన ఐదోసారి మాత్రం బెడిసి కొట్టి పోలీసులకు చిక్కడంతో కటకటాల వెనక్కి వెళ్లాల్సి వచ్చింది. తమిళనాడు రిజిస్ట్రేషన్ కలిగిన కియా కారుపై TV9 లోగోను ఇంటర్నెట్లో డౌన్లోడ్ చేసి వెనుక ముందు అద్దాలపై అతికించారు. కార్లు అద్దెకు ఇచ్చే టూరిస్ట్ యాప్లో తమిళనాడు రిజిస్ట్రేషన్ కలిగిన కారును 10 రోజుల పాటు బుక్ చేసుకుని దానికి ఆంధ్ర రిజిస్ట్రేషన్ కలిగిన నెంబర్ బోర్డును తగిలించారు. అల్లూరి జిల్లా పెదబయలు మండలం అంబేరుపాడు గ్రామానికి చెందిన వ్యక్తులతో కలిసి ఒరిస్సా పరిసర ప్రాంతాలలో 205 కేజీలు గంజాయిని 10,25,000కు కొనుగోలు చేశారు. మీడియా వెహికల్ అయితే ఎవరు అనుమానించరని, వెహికల్ని కూడా ఎవరు తనిఖీలు చేయరనే కారణంతో కారుకు రెండు వైపులా మీడియా స్టిక్కర్లు అతికించి అల్లూరు జిల్లా నుండి నర్సీపట్నం వైపు బయలుదేరారు.
ఈరోజు Narsipatnam sub division, Narsipatnam rural police station లిమిట్స్లో ఒక మంచి ఎన్డీపీఎస్ కేసు పట్టుకోవడం జరిగింది. మార్నింగ్ 10 AM కల్లా CI Narsipatnam rural and SB టీమ్కి ఒక ఇన్పుట్ మీద సిఐ నర్సీపట్నం రూరల్ రేవతమ్మ గారు, SI Golugonda and SI Narsipatnam rural along with their team Narsipatnam outskirts దగ్గర వెహికల్ చెకింగ్ చేసినప్పుడు రెండు వెహికల్స్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. First is this Kia car, four wheeler, AP 39 SU 5657 number plate registration. Second, Yamaha motorcycle, AP 39 RL 0806 vehicle registration తోనే పట్టుకోవడం జరిగింది. ఇందులో కార్లో మనకి ఇద్దరు పర్సన్స్ దొరికారు అండ్ ఈ బైక్, పైలటింగ్ బైక్లో మనకి ఒకరే దొరికారు. ఈ బండిలో ఇద్దరు కేరళ వాళ్ళు, Thiruvananthapuram district. They had come from Thiruvananthapuram district on 16th of January. వాళ్ళు అక్కడ నుంచి స్టార్ట్ అయ్యారు. ఏజెన్సీ ఏరియా 18th reach అయ్యారు ఫ్రమ్ this very vehicle. Pedabayalu నుంచి Andhra Odisha border, Chitrakonda and Peppermetla police station limits border నుంచి వాళ్ళు టోటల్ 200 కొని అక్కడ నుంచి బయలుదేరారు. అండ్ ఈరోజు మనం నర్సీపట్నం రూరల్ లిమిట్స్లోనే పట్టుకోవడం జరిగింది.
ఇందులో అక్యూజ్డ్ నంబర్ 3 మర్రి సత్తిబాబు, అతని ఇంజరీ పంచాయతీ పెద్దబయలు, అతన్ని కూడా పట్టుకోవడం జరిగింది. He was piloting the vehicle with his bike. అతను మీద ఒక బైండ్ ఓవర్ కేసు కూడా ఉంది in agency area. And remaining two persons, Kerala persons మీద ఎటువంటి కేసెస్ లేదు. కానీ మన ఇంటరోగేషన్లోనే తెలిసింది, వాళ్ళు ఆల్రెడీ 4 to 5 times ఇక్కడ వచ్చి గాంజాయి పట్టుకుని కేరళ వైపు తీసుకుని వెళ్ళిపోయారు. This is the first time that వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. వాళ్ళు ఎంత చాలా స్పెసిఫిక్గానే ఎమోతోనే ఇది కండక్ట్ చేస్తున్నారు. వెహికల్ రిజిస్ట్రేషన్ నంబర్ కూడా తప్పు, అది చేంజ్ చేసేసాడు ఇన్ తమిళనాడు. నెక్స్ట్ ఒక మీడియా స్టిక్కరింగ్, మీడియా లోగో కూడా వాళ్ళు front side and back side of the vehicle paste చేయడం జరిగింది to mislead the police and mislead the public. అప్పుడు కూడా మన పోలీస్ వాళ్ళు అది సస్పెక్ట్ చేసేసి వెహికల్ని ఆపడం జరిగింది because of this good catch.